భూమి మీద తండ్రి దగ్గరకు చేరుకోవడానికి నీ భర్త. నీ భర్త నీకు సహకారి. పరలోకం చేరుకోవటంలో నీ భర్త నీకు సహకారి, నీ భార్య నీకు సహకారి. భార్యాభర్తలు ఇద్దరూ ఒకరినొకరు జాగ్రత్త చేసుకుంటూ పరలోకం చేరుకోవాలి. మనుషులకు నచ్చాలని మనం ప్రయత్నాలు చేస్తున్నాం. ఏ మనిషికి ఎవ్వరు ఎప్పుడు నచ్చరు. జీవితం అర్థమైతే మీకు ఈ మాట అర్థమవుతుంది. అన్నిసార్లు నువ్వు అందరిని సంతోషపరచలేవు. అన్నిసార్లు అందరికీ నువ్వు నచ్చవు. అన్నిసార్లు అందరూ నిన్ను గొప్పవాడు అనరు. అన్నిసార్లు అందరూ నిన్ను ప్రేమించరు. కొన్నిసార్లు కొన్ని, మరికొన్నిసార్లు మరికొన్ని, కొన్నిసార్లు అన్నీ. మనుషులను సంతోషపెట్టాలనుకోకండి. ఎందుకంటే ఏలయనగా మనుషులు స్వార్థప్రియులు. ఎన్నిసార్లు చేరుకుంటావు సంతోషపరచడానికి? ఎందుకుంటావు? పెట్టిన రోజు మనుషులు మంచోళ్ళు, పెట్టిన రోజు నాడు ఏ తప్పు చేయబోయినా తీసినా అడగండి మీరు వాళ్ళని. ఏ తప్పైనా చేశారనుకున్నా అడగద్దు వాళ్ళని, ఏంటి తప్పు చేసావని అడగద్దు. అప్పుడు నిన్ను ఏమంటారు తెలుసా? అమ్మాయి అంత మంచోడండి, ఇది తప్పు అని నువ్వు చూపించావు అనుకో, వెంటనే ఏమంటారు నిన్ను? నువ్వు నచ్చవు, నువ్వు నచ్చవు. నాకు నచ్చింది ఏదైనా చేస్తేనే నాకు నువ్వు నచ్చుతావు, నాకు నచ్చింది నువ్వు చేస్తే నువ్వు నాకు నచ్చవు. అంటే సోమవారం నచ్చి, మంగళవారం నచ్చి, బుధవారం నచ్చి, గురువారం నచ్చి, శుక్రవారం నచ్చి, శనివారం నచ్చి, ఆదివారం చచ్చి నువ్వు నాకు అన్ని డేస్ నువ్వు హ్యాపీ చేయలేవు. ఇది నిజం. నువ్వు అంగీకరించినా అంగీకరించకపోయినా ఇది నిజం. ఇది మారదు. నువ్వు మారిపోవాలేమో తప్ప ఇది మారదు. ఇది తెలుసుకుని బ్రతకాలి మనం.